జై నిజ గురుభ్యో నమః. శ్రీమద్ పరశురామ నరసింహదాసకృత శ్రీ శివరామ దీక్షిత చూర్ణిక. ప్రథమ చూర్ణికలో ఈరోజు మనం తొమ్మిదవ రోజు ఉత్తర మీమాంస గురించి తెలియజేస్తూ ఉన్నారు నరసింహదాస్ గారు. మాండూక్యోపనిషత్తులో సయో హవై తత్సరమం బ్రహ్మ వేద బ్రహ్మైవ భవతి, సయో హవై తత్సరమం బ్రహ్మ వేద బ్రహ్మైవ భవతి అని. అదే బృహదారణ్యకోపనిషత్తులో బ్రహ్మై వసన్ బ్రహ్మశేతి అని ఉంటుంది. అంటే ఈ భేదము అనేది వాస్తవముగా ఉన్నట్లయితే మానవుడు బ్రహ్మైక్యాన్ని పొందేందుకు వీలు కాదు. భేదము అనేది మనం దాని గురించి తెలుసుకున్నట్లయితే అది మిథ్య, అసత్యం. అది ఈ జీవుడనేవాడు కేవలం ఒక నీడ మాత్రమే, లేక ప్రతిబింబం. దృగ్యో దృగ్గోచరమయ్యేటువంటి వాడే జీవుడు. ఎలా అంటే నీటిలో, అంటే ఈ నీరు అనేది ఎండిపోయిందనుకో, నీటిలోని సూర్యబింబం ఏదైతే ఉన్నదో అది ఏమవుతుంది? అది ఎప్పుడూ ఒకటిగానే ఉంటుంది, తిరిగి సూర్యునిలో లయమొందిపోతూ ఉంటుంది. అది నీరు ఉంటే ప్రతిబింబిస్తూ ఉంటుంది. అదేవిధంగా బ్రహ్మజ్ఞానం కలిగినప్పుడు అజ్ఞానం నశించటం వలన ప్రతిబింబ సదృశుడైనటువంటి జీవుడు తిరిగి బ్రహ్మమునందే లయిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఈ మీమాంస అనేది నాలుగు విధములుగా చెప్తారు పెద్దలు. ఏంటంటే మొదటిది ప్రథమాధ్యాయం. ఇది ఏంటంటే సమన్వయాధ్యాయము అంటారు దీన్ని. ఇది దీంట్లో ఏముంటుంది? బ్రహ్మ సమన్వయమునరుస్తుంది ఇది. ఇక రెండవది ద్వితీయ అధ్యాయం. ఇది అవిరోధోధ్యాయము అంటారు దీన్ని, అవిరోధాధ్యాయం. ఇది మిగిలినటువంటి దర్శనాలు ఏవైతే ఉన్నావో వాటన్నిటినీ ఖండిస్తుంది ఇది. ఇక మూడవది సాధనాధ్యాయం. ఇది బ్రహ్మమును చేరేటువంటి సాధన క్రమాన్ని మనకు తెలియజేస్తుంది. ఇక నాలుగవది ఫలాధ్యాయం. ఇది మనకు ఫలితం, దేనివల్ల ఆత్మ సాక్షాత్కారం చే కలిగేటువంటి ఫలితం ఏదైతే ఉన్నదో దాన్ని ప్రతిపాదిస్తుంది. దీంట్లో ప్రతి దానిలో కూడా, ప్రతి అధికరణంలో కూడా ఐదు విభాగాలు ఉంటాయి.
ఏంటంటే అవి ఒకటొచ్చి విషయం, రెండవది సంశయం, మూడవది పూర్వపక్షం, నాలుగవది సిద్ధాంతం, ఐదవది సంగతి లేక శాస్త్రముల యొక్క ఇతర విభాగములతో ఆ అధికరణమునకు కలిగినటువంటి అన్వయం. ఇక్కడ ఏంటంటే వేదాంత సూత్ర గ్రంథము అంతా కూడా బ్రహ్మమే ప్రధాన చర్చనీయాంశమై ఉంటుంది. ఏ పరిచ్ఛేదములోని వ్యాఖ్యానమైనప్పటికీ కూడా బ్రహ్మ విషయాన్ని విడిచి ఉండనేరదది. ప్రతి అధ్యాయం కూడా స్వయముగా ఒక ప్రత్యేక విషయాన్ని కలిగి ఉంటుంది. ఆ అధ్యాయమునందు గల విషయమును గూర్చియే ప్రతి పరిచ్ఛేదనం కూడా వ్యాఖ్యానించవలసి వస్తుంది. ఎలా అంటే అలా కాదు. ఇక్కడ మతాచార్యులైనటువంటి వారు నిర్ణయించుకునేటువంటి కొన్ని సూత్ర వివరాలు ఉన్నాయి. మనకు అద్వైత స్థాపకులైనటువంటి శంకర భాష్య ప్రకారం ఐదు వందల యాభై ఐదు సూత్రాలు, నూట తొంభై రెండు అధికరణాలు ఉంటాయి. ఇక రామానుజుల భాష్య ప్రకారం ఐదు వందల నలభై ఐదు సూత్రాలు, నూట యాభై ఆరు అధికరణములు ఉంటాయి. ఇక మధ్వా భాష్య ప్రకారం అయితే ఐదు వందల అరవై నాలుగు సూత్రాలు, రెండు వందల ఇరవై మూడు అధికరణములు ఉంటాయి. ఈ విధంగా ఈ మూటిలో కూడా ఈ ద్వైత అద్వైత విశిష్టాద్వైతములలో కూడా భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. అయినా కూడా అద్వైతానుసారంగా శ్రీ శంకర భగవత్పాదుల భాష్యం ఉత్తమోత్తమమైనది. ఇక మనం ఈ మతాల విషయాలకి వచ్చినట్లయితే భాట్టామతం ఈ ఎందుకంటే దీంట్లో ప్రథమ చూర్ణికలోనే అంటారు వ్యాకరణ మీమాంస భాట్ట ప్రభాకర వేద వేదాంత శాస్త్రాగమ అంటారు నరసింహదాస్ గారు. ఇక్కడ భాట్ట మతం గురించి మనం విచారించుకున్నట్లయితే భాట్ట అంటే దాంట్లో ఏం చెప్తారంటే ఆత్మను చిత్తుగను అచిత్తుగను తెలియజేస్తుంది. ఈ మతాన్ని స్థాపించిన వారు వార్తికకారులు. ఆ వార్తికకారుల్లో ఒకరైనటువంటి వారే ఈ భట్ట అనేటువంటి వారు. ఇది పూర్వమీమాంసకు పూర్వమీమాంసం ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటిది. ఈ మత సిద్ధాంతాన్ని మనం పరిశీలించినట్లయితే ఆత్మ అనేది మెరుపు వలె క్షణిక రూపం కాదు ఇది. అయినను స్థిర స్వరూపమైనటువంటి ఆత్మ జడరూపంగా చేతన రూపంగానూ ఉంటుంది. నిద్రలో నుంచి మేల్కొన్నటువంటి వాడు నేను జడమై నిద్రపోతిని అని చెప్తున్నాడు. కావున ఆత్మ జడరూపమని మనం తెలుసుకోవాలి. అయితే ఇంకొక విషయం, మేల్కొనిన వానికి స్మరణ కలుగుతున్నది కానీ ప్రతీతి కానటువంటి పదార్థము యొక్క స్మరణ కలుగదు. సుషుప్తి యందు ఆత్మస్వరూపము తప్ప వేరేది కూడా జ్ఞాన సాధనముగా ఉండటం లేదు. కావున స్మరణానికి కారణం సుషుప్తి యందలి జ్ఞానం, ఇదే ఆత్మస్వరూపం. ఈ ప్రకారంగా ఆత్మ ఆకాశ ప్రకాశము వలె, అంటే మెరుపు తీగ వలె ప్రకాశ రూపముగా అప్రకాశ రూపంగా కూడా ఉంటుంది. జ్ఞానరూపంగా ఉన్నప్పుడు ప్రకాశ రూపంగా, జడముగా ఉన్నప్పుడు అప్రకాశ రూపంగా ఉన్నది. అనగా సుషుప్తి యందు చేతనము యొక్క ఆభాస సహిత జ్ఞానానందమయ కోశము ఆత్మ అని చెప్పబడుతూ ఉన్నది సుషుప్తిలో. ఈ ఆభాసం ప్రకాశ రూపముగాను అజ్ఞానం అప్రకాశ రూపంగా ఉంటుంది. అంటే విద్య అనేది ప్రకాశ రూపంగా ఉంటుంది, అవిద్య అనేది అప్రకాశంగా ఉంటుంది. ఈ విధంగా ఆనందమయ కోశము అనబడేటువంటిది ప్రకాశమానంగా అప్రకాశమానంగా ఉండటం వల్ల ఆనందమయ కోశమే ఆత్మ అని చెబుతుంది ఈ భట్టమతం. తరువాత మనం ప్రభాకర మతాన్ని గురించి తెలుసుకుందాం. ప్రభాకర మతంలో ఏం చెప్తారంటే ఆత్మను జడముగా చెప్తారు ప్రభాకరులు. ఈ వార్తికకారుల యొక్క శిష్యులలో ఒకడు ప్రభాకరుడు, ఈ మతానికి కర్త. ఆయన పేరిటే ప్రభాకర మతం. ఈ మతం కూడా పూర్వమీమాంసక మతముతో సంబంధించినటువంటి నైయాయిక మతం. ఈ మత సిద్ధాంతంలో ఆత్మ ఎప్పటికీ శూన్యం కాదు. ఎందుకంటే ఆత్మను శూన్య రూపముగా చెప్పేవారిని శూన్య రూపాన్ని నీవు అనుభవించావా లేదా అని అడిగినప్పుడు శూన్య రూపాన్ని అనుభవించలేదని చెప్పినట్లయితే శూన్యము లేదు అనేటువంటి భావం సిద్ధిస్తుంది. శూన్యమునకు విలక్షణమైన ఆత్మ యందు మనసు యొక్క సంయోగం వలన జ్ఞానం కలుగుతూ ఉన్నది. ఇక జ్ఞాన గుణం వలన ఆత్మ చేతనమని చెప్పబడుతూ ఉన్నది. స్వభావమునందు ఆత్మ జడము. ఈ జడమైన ఆత్మయందు సుఖము, దుఃఖము, ఇచ్చ, ద్వేషము, ప్రయత్నము, ధర్మము, అధర్మము, ప్రియము మొదలైనటువంటి గుణాలన్నీ ఉంటాయి జడమైన ఆత్మలో. ఇక్కడ ఆనందమయ కోశమే ఆత్మగా తీసుకోవాలి. విజ్ఞానమయ కోశమునందు బుద్ధి ఆత్మ యొక్క జ్ఞాన గుణంగా ఉంటుంది. ఎలా అంటే ఆనందమయ కోశములో ఉండేటువంటి చేతనం గుప్తంగా ఉన్నది. వివేకం లేని వానికి ఇది ప్రతీతి కావటం లేదు. సుషుప్తిలో ఆత్మకి జ్ఞానం లేదు.
కాబట్టి ఆత్మ జడము అని చెప్పవలసి వస్తుంది. అయితే ఆత్మస్వరూపమైన నిత్య జ్ఞానం జీవునిలో కూడా లేదు, అనిత్య జ్ఞానం ఉన్నది. ఈ సిద్ధాంతంలో ముఖ్యంగా ఆనందమయ కోశమే ఆత్మగాను, బుద్ధి దాని యొక్క గుణముగాను ఉంటుంది. ఇక మనం దీన్ని విశ్లేషించుకున్నట్లయితే జీవుడంటే అంతఃకరణ చైతన్యమే అని భాట్టమతం చెప్తుంది. అంతఃకరణ ప్రతిఫల ప్రతిఫలించేటువంటి చైతన్యమే జీవుడని ప్రభాకర మతం చెబుతుంది. అంతఃకరణే జీవుడని తత్వమతం, అదే అభేద సాంఖ్యమతం. ఇది మనం తర్వాత మనం చెప్పుకోవచ్చు. ఈ మూడు కూడిన జీవుడనే అద్వైత మతం. అంటే ఈ మూడు కూడి ఏది? అంతఃకరణ చైతన్యం, ప్రతిఫలిత చైతన్యం, అంతఃకరణ జీవుడు, ఈ మూడు జీవుడు అని చెప్తుంది అద్వైత మతం. ఈ భాట్ట మతంలో షడ్విధ ప్రమాణముల అంగీకారము సూత్రకారులు కానీ భాష్యకారులు కానీ దీనికి ప్రమాణ సంఖ్యను రాయలేదు. సిద్ధాంత మతంలో అవి సమ్మతం కాదు. ఎందుకంటే భాట్ట మతం ఉన్నట్లయితే అది అద్వైతవాదమందు సమ్మతం అవుతుంది. అందువలన వేదాంత పరిభాషాది గ్రంథముల యందు షట్ ప్రమాణముల అంగీకారం ఉంటుంది. ఈ ఆరు ప్రమాణాలు ఏమంటే, ఒకటి ప్రత్యక్షం, రెండు అనుమానం, మూడు శబ్దం, నాలుగు ఉపమానం, ఐదు అర్ధాపత్తి, ఆరు అనుపలబ్ధి. ఈ వివ ఈ వివరాలన్నీ కూడా ప్రభాకర మతంలో మనకు ప్రస్ఫుటంగా గోచరిస్తాయి. మనం ఇప్పటి వరకు భాట్ట ప్రభాకర మొదటి నుంచి ఈ ప్రథమ చూర్ణికల విషయాలు తెలుసుకుందాం. రేపు ఈ వేదాంతములు, ఇక వ్యాకరణము, వీటిని గురించి ముచ్చటించుకుందాం. జై గురుదేవా.